పటాన్చెరు మండల ముత్తంగి మరియు ఇస్నాపూర్ గ్రామంలో గల మంజీర లిటిల్ బుద్ధ స్కూల్ మంజీర ప్రైమరీ మంజీరా హైస్కూల్ ఆవరణంలో అన్వైవల్ మరియు గ్రాడ్యుయేషన్ డే కార్యక్రమాన్ని నిర్వహించిన మంజీర రెసిడెన్షియల్ మేనేజింగ్ డైరెక్టర్ జగన్మోహన్, ప్రిన్సిపల్ రేవతి. ఈ కార్యక్రమానికి ముఖ్యఅతిథులుగా విచ్చేసిన పటాన్చెరు మాజీ జడ్పిటిసి గడీల శ్రీకాంత్ గౌడ్ మరియు పటాన్చెరు మండల MEO పిపి నాగేశ్వరరావు, శాంతినికేతన్ ప్రిన్సిపాల్ వెంకటేశం, యువ నాయకులు మేరాజ్ ఖాన్ విచ్చేసి కార్యక్రమంలో మాట్లాడుతూ మంజీరా హై స్కూల్ గత 35 సంవత్సరాల నుండి మంచి పేరు ప్రత్యేకతలకు విద్యార్థులకు విద్యతో పాటు వివిధ సంస్కృతి సాంప్రదాయ కార్యక్రమాలు నిర్వహిస్తూ దేశ రాష్ట్రంలో మంజీరా హై స్కూల్ విద్యార్థులు చాలా ఉన్నత స్థాయిలో ఉన్నారని మరియు విద్యార్థులకు జ్ఞాన విజ్ఞాన కేంద్రాలను నిర్వహిస్తూ రాష్ట్రంలో చాలా ఉన్నత స్థాయికి ఎదుగుదల ఉండాలని రాష్ట్రానికి ఈ విద్యార్థులు ఆదర్శంగా ఉండాలని అన్నారు. ఈ కార్యక్రమంలో మంజీరా స్కూల్ మేనేజింగ్ డైరెక్టర్ జగన్ మోహన్, ప్రిన్సిపల్ రేవతి నాగేశ్వరరావు, వెంకటేశం, మేరాజ్ ఖాన్, విద్యార్థులు, తల్లిదండ్రులు, ఉపాధ్యాయులు, స్కూల్ సిబ్బంది తదితరులు పాల్గొన్నారు.
గువ్వ గోరింకతో ఆడిందిలే బొమ్మలాట ఆడి గువ్వలాగా పాడుకుంటాను నీ జంట గోరింకనై.
तेरी उंगली पकड़ के चला, ममता के आंचल मेरी माँ, मैं तेरा लाडला। माँ।
హ్యాపీ బర్త్డే బేటా.
మమ్మా.
चंदा रे चंदा रे, कभी तो ज़मीं पर आ, बैठेंगे बातें करेंगे, तुझको आते इधर ले आजा तू।
मेरे लिए तुम काफी हो, मेरे लिए तुम काफी हो।
झटका जरा सा महसूस हुआ एक, लाइफ की गाड़ी ने कस के मारा ब्रेक।
ఈడనే ఆడను పోరాడ నిన్ను అడిగే హృదయం పంచుకుంటేనా ప్రతిరోజు ముళ్ళపై పవళించిన నేను నదిని చినుకై రావా అమ్మమ్మ ఇన్నాళ్ళు నీకై వేచి ఉంటిని.
వెళ్ళిపోయాక ముక్కు తొలగిపోయిందే చిన్నమ్మ.
ఈడనే ఆడను పోరాడ నిన్ను అడిగే హృదయం పంచుకుంటేనా ప్రతిరోజు ముళ్ళపై పవళించిన నేను నదిని చినుకై రావా అమ్మమ్మ ఇన్నాళ్ళు నీకై వేచి ఉంటిని.
Okay. Children, hold your certificate nicely and stand for the photo. Children, look at the camera. Hold the camera straight. Look into the camera. Keep your head straight. You can join. Class teachers join. Keep that certificate down, ma.
ఓ Arundhati, ఎంతకాలం పడకబెడతావే లోపల? ఊపిరాడుకో గిలగిల కొట్టేసుకుంటున్నాను. ఎవడొచ్చి తలుపు ఎత్తాడే లోపల? చెరక తాటల చేటడు బియ్యం లగేజ్ కొడితే లజ్జనక అలజ్జనక అలజ్జనక కుదరదు అయితే ఓకే.
మరి ఈ రకంగా ఉంటుంది. ఒకసారి కొట్టొచ్చు కదా, నన్ను కాదు క్లాప్స్. ఓకే, మరి అలాగే సప్తగిరి, సప్తగిరి ఉంటే ఎలా ఉంటుందో చూద్దాం.
అమ్మా ఏమా, అమ్మా అరుంధతి, అమ్మా అయ్యా ఏమక్క పెట్టెలో పెట్టావు? అమ్మా ఊపిరి ఆడతలేదక్క, ఒక్కసారి తలుపు తీయక్క, బయటకు వస్తా, చుచ్చు పోసుకుని వస్తానక్క. ఏమక్క ఇంకో రౌండ్ వేసుకుంటావా? అరే రమేష, ఎండించి పట్టుకొచ్చారా తిండి గులాబ్ జాములు గలగలలాడిపోతున్నారయ్యా. అమ్మా అయ్యా ఏమక్క ఇంకో రౌండ్ వేసుకుంటావా అయ్యా?
మరి ఈ రకంగా ఉంటుంది. నెక్స్ట్ మన పోసాని కృష్ణమురళి గారు ఉంటే ఆ పెట్టెలు ఎలా ఉంటుందో చూద్దాం. అమ్మా అరుంధతి, నా బంగారు రాజా, పెట్లో పెట్టావు, కట్లు కట్టావు, ఒకసారి బయటకు తలుపుది, బయటకు వస్తా, హగ్ చేసుకుంటా, మళ్ళీ వచ్చి పెట్లో పడుకుంటా. I love you Raja, I love you. మరి ఈ రకంగా ఉంటుంది. అలాగే లాస్ట్ మన ఆ మూవీలో చెప్పిన వాయిస్, ఆ విలన్ వాయిస్ ఉంది కదా, అది తీసుకుంటే ఎలా ఉంటుందో చూద్దాం. అమ్మా బొమ్మాలే,
వదల బొమ్మాలే, వదల. 20 సంవత్సరాల శిథిలమైన సమాధిలో కుళ్ళబెట్టిన నిన్ను వదల బొమ్మాలే, వదల. వస్తా వస్తా,
కసిగా నా కోరికను తీర్చుకుపోతా. అమ్మా బొమ్మాలే. మరి ఈ రకంగా ఉంటుంది. నచ్చితే ఒకసారి.
అదేవిధంగా శ్రీకాంత్ గౌడ్ గారికి, మీరాజ్ గారికి మరియు మన వెంకటేష్ గారికి, ఈ విద్యా సంస్థలో పనిచేసినటువంటి స్టాఫ్స్కి అందరికీ, అదేవిధంగా విద్యార్థుల యొక్క తల్లిదండ్రులు అందరికీ కూడా శుభ సాయంకాలం, అందరికీ నమస్కారములు. నేను ఒకటే మాట అన్నారు, సార్ మీరు ఖచ్చితంగా మా దగ్గరికి రావాలని. వేరే వేరే కారణాలు ఉంటే కూడా వాటిని అధిగమించి ఖచ్చితంగా ఒక్కసారి జగన్ సార్ దగ్గరికి వెళ్ళి రావాలనే ఉద్దేశంతో నేను రావడం జరిగింది. ఇక్కడికి వచ్చిన తర్వాత చాలా ఆనందం వేసింది.
మూడు జనరేషన్లు తన చేతుల మీదుగా పంపించి వాళ్ళని రాజకీయ రంగంలో కానీ, తర్వాత విద్యుత్ రంగాల్లో కానీ, వేరే వేరే వాటిలో కానీ అన్నింటిలో కూడా మన ఈ ఇండస్ట్రీ ప్రాంతంలో ఒక హీరోగా, ఒక ఎడ్యుకేషనల్ ఇన్స్టిట్యూషన్కి సంస్థ అధినేతగా నిలిచినటువంటి జగన్మోహన్ గారికి మరొక్కసారి నా తరపున, మా విద్యాశాఖ తరపున ప్రత్యేకమైనటువంటి ధన్యవాదాలు తెలియజేసుకుంటున్నాను. ఎందుకంటే ఎన్నో ఇన్స్టిట్యూషన్స్ వస్తుంటాయి, పోతుంటాయి. వచ్చి పోయేటటువంటి వాటిని అన్నింటిని కూడా అధిగమించుకుంటూ వేరే వేరే రకరకాల కార్పొరేట్స్ స్కూల్స్ వచ్చినా కానీ మన పటాన్చెరు ఏరియాలో, మన ఇస్నాపూర్ ఏరియాలో వాటిని అన్నింటినీ కూడా తట్టుకొని ముందుండి ఇప్పటికీ ఇంతమంది వాళ్ళని తయారు చేసినటువంటి పిల్లల్ని మళ్ళీ మన దగ్గరే చదివి వాళ్ళకు ఒక్క మంచి కాన్ఫిడెన్స్ని కల్పించి అందరికీ కూడా తను అన్నట్టుగా, ఫిరోజ్ గారు అన్నట్టుగా తను ఇక్కడ కార్పొరేట్ కాదు, విద్యార్థుల యొక్క తల్లిదండ్రులకి సేవ చేసేటటువంటి దృక్పథం కలిగినందుకు వాళ్ళు కూడా చాలా ఆనందిస్తున్నారు. ఎందుకంటే పిల్లలు కూడా ఇక్కడ లేరు, వాళ్ళకి కావాల్సింది టైంపాసు. అందులో ఏ రకంగా అంటే విద్యార్థులు చాలా రకాలుగా చెడిపోతున్నారు. ఈ రోజుల్లో చూస్తున్నాం, డ్రగ్స్ అని, ఇంకోటని ఇంకోటని రకరకాల వాటికి బానిసైపోతున్నారు. కానీ ఇలాంటి ఒక మంచి ఎడ్యుకేషనల్ ఇన్స్టిట్యూషన్లో మనము పిల్లల్ని చేర్చినట్లయితే ఇక్కడ ఉన్నటువంటి ఇద్దరు కూడా జోడు గుర్రాల లెక్క అన్నింటినీ తట్టుకుంటూ మన విద్యార్థులకు మంచి విద్యాబుద్ధులు నేర్పిస్తారనేటటువంటి భావన నేను ఇక్కడికి వచ్చిన తర్వాత నాకు కలగడం జరిగింది.
రేపు మనము ఎందుకు ఈ విషయం మళ్ళీ మళ్ళీ చెప్తున్నా అంటే, తల్లిదండ్రుల మీద ప్రెషర్ తోటి పిల్లలను అనేక రకాలుగా ప్రెషరైజ్ చేసే ప్రయత్నం చేస్తూ ఉన్నారు. సమాజంలో మనం ఈ మధ్యన జరిగే సంఘటనలు చూస్తూ ఉన్నాం. దయచేసి ఆ పనిని అనుభవజ్ఞులైనటువంటి ఎంతో లక్కీ పేరెంట్స్కి చెప్తా ఉన్నా, అది మన మంజీరా ప్రిన్సిపల్ జగన్మోహన్ సార్ చూసుకుంటారు. ఆ ప్రెషర్ మీరు తీసేసి పిల్లలను ప్రెషరైజ్ చేసి వాళ్ళు ఏదో సక్సెస్ గారేమో, లేకపోతే వాళ్ళు రేపు ఫ్యూచర్లో ఏమవుతారో అనే ఆ టెన్షన్ తోటి మీరు ఇబ్బంది పడి పిల్లలను ఇబ్బంది పెట్టి వాళ్ళు ఏం చేయాలనో అర్థం కాని పొజిషన్లో ఉంచొద్దని చెప్పి మీ అందరినీ రిక్వెస్ట్ చేస్తా ఉన్నా. ఎందుకంటే వారు ఈ 10th class అయిపోయిన తర్వాత అప్పటి వరకు వాళ్ళు మంచి చేతులలో ఉంటే వాళ్ళ భవిష్యత్తు కూడా ఖచ్చితంగా మంచిగా ఉంటుంది. ఇది మా 30 సంవత్సరాల ఎక్స్పీరియన్స్ తోటి మీ అందరికీ మా అనుభవాన్ని షేర్ చేసుకుంటా ఉన్నాం. చాలా చెప్పాలని ఉన్నది, చాలా విషయాలు, ఎందుకంటే షేర్ చేసుకుంటే రేపు మీరు వెళ్ళి బయట చాలామంది పేరెంట్స్కి వాళ్ళు పడుతున్న టెన్షన్స్కి ఒక సమాధానంగా ఉంటారనే ఆలోచనతోని, కానీ మనకు సమయాన్ని కూడా చూసుకోవాలి.
చివరగా చెప్పేది ఒకటే, ఇంత చక్కటి స్కూలు.
పిల్లలు వినట్లేదు, చాలా అడమెంట్ అవుతున్నారు, సైకాలజీ మారిపోతుంది, బయట ఫెసిలిటీస్ మారిపోతున్నాయి, ఈజీగా చెడిపోయే మార్గాలు చాలా వస్తున్నాయి. కాబట్టి ఇవన్నిటి బట్టి మన ప్రియతమ శిష్యుడు శ్రీకాంత్ చెప్పినట్టు ఏంటంటే, మీరు హ్యాపీగా ఉండండి. ఎనీహౌ మేము 37 సంవత్సరాలు అంటే ఒక జీవితకాలం స్కూల్కు త్యాగం చేశాం. ఇప్పుడు మేము వెళ్ళి వేరే దందా పెట్టుకోలేము, ఆ ఇల్లు నుంచి మొదలు పెట్టాలి ఏ దందా పెట్టాలన్నా. కాబట్టి మీ పిల్లల బాగోగులు చూసుకోవడానికి శ్రీకాంత్ డెఫినెట్గా ఇంకా ఎంతమంది పిల్లలు వచ్చినా, ఎన్ని జనరేషన్స్ వచ్చినా, ఆ జనరేషన్ ఆల్రెడీ ఇప్పుడు మన దగ్గర ఫస్ట్, సెకండ్, థర్డ్ 3 జనరేషన్స్ అయిపోయినాయి. మన దగ్గర 10th చదివిన వాళ్ళ పిల్లలు మళ్ళీ 10th అయిపోయింది, వాళ్ళ పిల్లలు ఇప్పుడు మళ్ళీ చదువుతున్నారు రంగంలో. కాబట్టి మీరందరూ మా మీద నమ్మకం ఉంచండి. ఇవన్నీ కూడా మన ఓనే కాబట్టి రేపొద్దున ఏమో ఎప్పుడు తీసేస్తారో అనే బాధలు లేవు. కరోనాలో కూడా చాలా స్కూల్స్ వెళ్ళిపోయినాయి, అయినా మనం వెళ్ళిపోలేదు. మీ పిల్లల భవిష్యత్తు కొరకు, ఎందుకంటే మా పిల్లలు ఆల్రెడీ సెటిల్ అయిపోయారు, యుఎస్లో ఉన్నారు. మాకు ఇప్పుడు చూడాల్సింది ఏంది, టైంపాస్ కావాలంటే ఈ పిల్లలే కావాలి. ఇలాంటి వాళ్ళని తయారు చేయడానికి మాకు ఇదొక ప్లాట్ఫామ్. కాబట్టి మా మీద పేరెంట్స్ అందరు నమ్మకం ఉంచి మీ పిల్లల్ని మా దగ్గర చదివిస్తాను. డెఫినెట్గా we promise that will keep it up, will show your kids in flying colours. జీవితంలో ఉన్నతమైన మార్గాల్లో వెళ్ళడానికి చాలా మార్గాలు ఉన్నాయి. అలాంటి మార్గాల్లో మీ పిల్లలు తీసుకెళ్తాం. మాకన్నా గొప్ప వాళ్ళు కావాలని ఎప్పుడు భగవంతుని కోరుకుంటా ఉంటాం. Thank you one and all.
Annual day ఫంక్షన్కి విచ్చేసినటువంటి ముఖ్య అతిథి గౌరవనీయులు పెద్దలు మాజీ జెడ్పీటీసీ శ్రీకాంత్ గౌడన్న గారికి మరియు మండల ఎడ్యుకేషన్ ఆఫీసర్ నాగేశ్వరరావు గారికి, అలాగే మా సార్ వెంకటేష్ సార్ గారికి మరియు Manjeera education institutions chairman Jaganmohan sir గారికి. మరి జగన్మోహన్ సార్ గారు ఇప్పుడే మాట్లాడుతూ చెప్పారు, 37 ఇయర్స్ అయింది స్కూల్ని స్థాపించి, థర్డ్ జనరేషన్ కూడా మా దగ్గర చదవడానికి వస్తున్నారని చెప్పేసి. 37 ఇయర్స్ అవుతున్నా కూడా సార్ మాత్రం 37 ఇయర్స్ లాగానే ఉన్నాడు. థర్డ్ జనరేషన్, ఫస్ట్ జనరేషన్ అప్పుడు సార్ ఎట్లున్నాడో థర్డ్ జనరేషన్ పిల్లలు చదవడానికి వస్తున్నప్పుడు కూడా సార్ అదే ఎనర్జీ అదే దాంతో సార్ ఉన్నారు. నిజంగా సార్ని చూస్తే ఒక మంచి ఎనర్జీ బూస్ట్ అవుతుంది. మరి ముఖ్యంగా చెప్పాలంటే 37 ఇయర్స్ నుంచి మా ప్రాంతంలో సార్ ఒక ఎడ్యుకేషనల్ ఇన్స్టిట్యూట్ నడుపుతున్నాడని చెప్పడానికన్నా మా ప్రాంత ప్రజలకు సేవ చేస్తున్నాడని చెప్పడం ఉత్తమం అని నేను భావిస్తా ఉన్నాను. ఎందుకంటే మా ప్రాంతంలో ఎంతో మంది ఇండస్ట్రీలలో పనిచేసుకునే పేద మధ్యతరగతి కుటుంబాల వాళ్ళు ఉన్నారు. మరి వాళ్ళ పిల్లలకు మంచి ఉన్నతమైన నాణ్యమైన విద్యను అందించాలని ప్రతి ఒక్క పేరెంట్ కల. కానీ ఈ రోజు ఉన్నటువంటి కార్పొరేట్ ప్రపంచంలో వారి యొక్క ఫీజ్ స్ట్రక్చర్ని తట్టుకోలేని పరిస్థితిలో ఆ తక్కువ ఫీజ్ స్ట్రక్చర్లో అలాంటి కార్పొరేట్ ఎడ్యుకేషన్ని మా ప్రాంత ప్రజలకు అందిస్తున్నటువంటి జగన్మోహన్ సార్ గారికి నిజంగా కూడా అభినందనలు తెలియజేసుకుంటూ మరి.